సాతులూరు గ్రామం నందు జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు తన బాల్యంలో చదువుకున్న చిన్ననాటి స్కూల్ గుంటూరు వెంకటప్పయ్య పంచాయతీ సమితి హిందూ ప్రాథమిక పాఠశాలను సందర్శించి స్కూల్కు సరస్వతీదేవి విగ్రహమును బహుకరించి స్కూల్ హెడ్ మాస్టర్ను సన్మానించారు.
అంతేనా?
జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలో మరి నర్సరావుపేట నుంచి, సాతులూరు నుంచి ఎమ్మెల్యేగా, నర్సరావుపేట ఎమ్మెల్యేగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు నేను ఇక్కడ. ఇది చిన్నప్పుడు మా స్కూలు, దాదాపు ప్రాథమిక ఎలిమెంటరీ స్కూలు, గుంటూరు వెంకటప్పయ్య పంచాయతీ సమితి స్కూల్ అన్నమాట ఇది. దీనికి దాదాపు 75 ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడే మేమందరం కూడా 1970లో ఫస్ట్ క్లాస్ చదువుకున్నాము. మరి ఎంతోమంది పిల్లలు ఇక్కడ చదువుకొని మరి స్కూల్ యొక్క చరిత్ర చాలా గొప్పది. మరి సాతులూరు గ్రామం అంటేనే మెగా పంచాయతీ, దాదాపు 6000 ఓటర్స్ ఉన్నారు. ప్రత్తిపాటి పుల్లారావు గారు మన ప్రీతమ నేత, మాజీ మినిస్టర్ గారు, మా అందరికి కూడా దశ దిశ నేర్పే వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి మా చిలకలూరిపేట నియోజకవర్గానికి మాజీ మినిస్టర్గా, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉండటం మా గొప్ప అదృష్టం. అదేవిధంగా నన్ను కూడా నర్సరావుపేట నుంచి గెలిపించే బాధ్యత ఆయన తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు మా సాతులూరులో ఈ పంచాయతీ స్కూల్ని మరి డెవలప్ చేసుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మా ఈతరం సత్యం గారు, అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు తన జేబులో డబ్బులు పెట్టుకొని 2 లక్షలు 3 లక్షల దాకా ఈ స్కూల్ని ఎంతో అప్గ్రేడ్ చేయడం జరిగింది. కాబట్టి మేము అందరం కూడా వారిని అభినందిస్తున్నాము. తప్పనిసరిగా ఈ స్కూల్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో పిల్లలకు కూడా అదేవిధంగా విద్యాపరంగా పాఠాలు కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మరి పిల్లలు ఏ క్వశ్చన్ అడిగినా కానీ చక్కగా ఆన్సర్ చెప్తున్నారు. కాబట్టి మరి రాబోయే కాలంలో మా మరి గుంటూరు వెంకటప్ప పంచాయతీ సమితి స్కూల్కి మంచి అవార్డు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్టేట్ అవార్డు తప్పనిసరిగా మా హెడ్ మాస్టర్ గారిని మేము అభినందిస్తున్నాము.